హాయ్ అండి, welcome to Gruhalakshmi creatives. ఈ వీడియోలో నిన్న అమావాస్య రోజు లక్ష దీపోత్సవం జరిగిందండి గద్వాల కోటలోని భూలక్ష్మి చెన్నకేశవ స్వామి సన్నిధి. కోటలోని టెంపుల్ ఇంతకుముందు కూడా చూపించాను, చాలా చక్కగా చాలా విశాలంగా ఉంది. ఇక్కడైతే అందరూ కలిసి లక్ష దీపోత్సవంకైతే వచ్చేసారు. చూడండి ఎంత చక్కగా వెలిగాయి దీపాలన్నీ. ప్రమిదలు సాయంత్రమే ముగ్గులు వేసి మంచిగా ఇలా పువ్వులాగా, త్రిశూలంలాగా, ఓంలాగా అలంకరించి పెట్టింటారు. అక్కడక్కడ దీపాల కాడ లైన్గా కూర్చుంటారు అనమాట. పూజ అయిపోయిన తర్వాత అక్కడ స్వామివారు అయ్యగారు దీపం ఒకటి వెలిగించిన తర్వాత అందరూ వెలిగిస్తారనమాట. అక్కడికైతే వచ్చేసాము. ఎంత చక్కగా అనిపించిందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా మొత్తం అన్ని లక్ష దీపాలు ఒకేసారి వెలుగుతుంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ లోపల వెలిగించేసిన తర్వాత బయట ప్రాంగణంలో కూడా ఈ విధంగా అయితే పెట్టేశారు. చూడండి ఎంత చక్కగా అనిపిస్తుంది. చాలామంది అయితే వచ్చేసారు. అన్నీ వెలిగిన తర్వాత నేను ఇట్లా రౌండ్గా చూపిస్తున్నాను. ఇక్కడ స్వామివారికి ఉయ్యాల కట్టి సేవ చేస్తున్నారు. ఎంత చక్కగా అనిపించింది కదా. ఈ విధంగా అన్నీ అయిపోయిన తర్వాత అందరూ బాగా ఈ దీపాల కాంతుల్లో సెల్ఫీలు అయితే దిగుతున్నారనమాట. చాలా చక్కగా అనిపించింది. ఈ లక్ష దీపోత్సవం మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బయట నుంచి దూరం నుంచి తీస్తున్నా చూడండి ఎంత బాగా అనిపిస్తుంది నైట్ టైం అలా దీపాలు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకే, చూసేశారు కదా ఎంతో చక్కనైన లక్ష దీపోత్సవము. Thanks for watching.